యువగళం పాదయాత్రకు ఒక ఎంపీ జీగుతుంటే వెళ్ళి హాజరవ్వాలి. ఏంటంటే ఈ యువగళం పాదయాత్ర నేను ఎందుకు చేశాను? ఈ రికార్డింగ్ డ్యాన్స్ గ్రూప్ లాగా ఉంది, అవునా కదా? దానికి నేను వెళ్ళాలంటే ఎంపీని, నేను ఢిల్లీ స్థాయి వ్యక్తిని, నువ్వు ఆఫ్టర్ ఓడిపోయి నీ నాన్న ఓడి నువ్వు వస్తే నేను జీగుతుంటే నీ కాళ్ళు మొక్కలా? విజయవాడ ఎంపీ నీ కాళ్ళు మొక్కలా? విజయవాడ ఎంపీ అంటే ఏంటి? విజయవాడకు ఒక పేరు ఉంది, ప్రతిష్ట ఉంది. ఆ పేరు నిలబెట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది. విజయవాడ ఎంపీ కాళ్ళు మొక్కితే ఎక్కడ ఉంది? ఓకే, మోడీ గారికి మొక్కుదాం, మన ఊరికి ఎంత చేస్తాడు కాబట్టి. నువ్వే వస్తావు. నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు వచ్చి విజయవాడ నా మీద ఎంపీ నుంచి కూడా 3 లక్షలు గెలుస్తాను. 3 లక్షలు. ఎవరైనా వచ్చి డాక్టర్ గారి మీద నిలబడమంటే ఎవరైనా సరే సభను వదిలేసేయండి, 30,000 పైన డాక్టర్ గారు గెలుస్తారు. నేను ఎప్పుడు ఊహించలా. నేను దాదాపు 2012 నుంచి చంద్రబాబు గారి కోసం కష్టపడడం, చివరి వరకు కూడా ఏ రోజు కూడా ఇప్పుడు నేను పార్టీ మారాలంటే ఇప్పుడు దాకా 2019లోనే మారేవాడు కదా. కేంద్ర ప్రభుత్వంలో నాకు అత్యంత సన్నిహితుడు ఉన్నారు, నాకు పెద్ద పెద్ద ఆఫర్లు వచ్చినాయి. నేను మారాలంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చి ఇక్కడ పదవుల కోసం డబ్బు కోసం అయితే మారాడు. ఇప్పుడు దాకా ఆగేవాడు కాదు కదా. నన్ను చాలా అవమానకరమైన రీతిలో మెడబెట్టి బయటికి చేస్తే మరి అందరూ కూడా అరుణ్ గారు అందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పిలుస్తుంటే ఆయన నన్ను ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని నా గౌరవాన్ని కాపాడాడు. నేను ఏ రోజు ఈ పార్టీ కోసం పనిచేయలే, నిజం చెప్తున్నా. ఆఖరి రోజు వరకు ఇంకా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ అయితే చంద్రబాబు గారి కోసమే సపోర్ట్ చేశాను నేను. అక్రమ అరెస్ట్ అయితే కేసులో నేను ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పాలసీ మ్యాటర్ మీద విమర్శించే ఉంటాను, కానీ నేను ఎప్పుడు కూడా ఆయన కోసం కానీ ఆయన పార్టీ కోసం కానీ పనిచేసేటువంటి వ్యక్తి కాదు. పనిచేసి 2012 నుంచి నేను పనిచేసిన ఆస్తులు అమ్ముకుని వ్యాపారం అనుకుని అన్నీ చేసి కష్టపడిన వ్యక్తి ఏమో నన్ను మెడబెట్టుకుని బయటికి చేశాడు, అవమానపరిచాడు. నేను ఇంకా విమర్శించిన వ్యక్తి పాలసీల మీద లేకపోతే పార్టీ వైజ్ విమర్శించిన వ్యక్తి నన్ను.